ఇప్పుడు పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరిత గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు మన నియోజకవర్గానికి వచ్చిన సందర్భంగా స్వాగతం, సుస్వాగతం, నమస్కారాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చిన విచ్చేసిన మంత్రివర్యులకు, అలాగే పార్లమెంటు సభ్యులకు, నా సహచర శాసనసభ్యులకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన పాణ్యం నియోజకవర్గంలోని జనసేన, తెలుగుదేశం పార్టీ, జనతా బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వ కార్యకర్తలకు, నాయకులకు, సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు మొట్టమొదట మన పాణ్యం నియోజకవర్గానికి ఈరోజు వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన కనీ విని ఎరగని రీతిలో కూటమి ప్రభుత్వానికి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అఖండ విజయాన్నిచ్చి మీరెంతో విఘ్నతతో ఆలోచన చేసి గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో ఈ మనకి సీట్లు కేటాయించడం జరిగింది. అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లాలో పాణ్యం నియోజకవర్గంగా పోటీ చేసిన నేను అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు ఈ సందర్భంగా మీకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మన ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో తప్పకుండా మన నియోజకవర్గాన్ని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మన ముఖ్యమంత్రి గారు అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి రాష్ట్ర ప్రగతి కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. దీనికి నిదర్శనం మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మన ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్కు మొదటి బడ్జెట్లోనే రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అంతేకాక మన కర్నూలుకి హైకోర్టు కూడా మన హైకోర్టుకు కేబినెట్లో ఆమోదం చేసి అలాగే అసెంబ్లీలో కే ఆమోదం చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈ సందర్భంగా కూడా ముఖ్యమంత్రి వర్గ వర్యులు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా ఎన్ మాది అన్న మా నియో సార్ మా నియోజకవర్గము చాలా రెండు జిల్లాలకు పరిధిలో ఉంది. అర్బను, రూరలు, అలాగే వార్డ్స్ కూడా వస్తాయి. చా గత పాలకుల నిర్వాకం వల్ల మా నియో నియోజకవర్గం అంతా అరాచక పాలనలో కబ్జాలమయమైపోయి నియోజకవర్గాన్ని పూర్తిగా విస్మరించడం జరిగింది. కాబట్టి మా మాకు ముఖ్యంగా ఈ కర్నూలు వార్డులకు సంబంధించి పదహారు వార్డులు వస్తాయి సార్. ఈ పదహారు వార్డులలో త్రాగునీటి సమస్య చాలా విపరీతంగా ఉంది. రో రెండు రోజులకోసారి వాటర్ వస్తాయి సార్. అంతేకాకుండా అరగంట రావడమే జరుగుతూ ఉంది. మాకు త్రాగు ఈ త్రాగునీటి సమస్య వల్ల వార్డుల ప్రజలంతా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు సార్. కాబట్టి త్రాగునీటి సమస్య తీర్చవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్. గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన ఎస్ఎస్ ట్యాంక్ ద్వారానే నేటికి నీటిని సరఫరా చేస్తూ ఉన్నారు సార్. ఇప్పుడు జనాభా చాలా పెరిగిపోయింది సార్. కాబట్టి దీనికి శాశ్వత పరిష్కారం కావాలంటే సార్ గోరుకల్లు రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకొని వస్తేనే శాశ్వత పరిష్కారం అవుతుందని కూడా ఇరిగేషన్ అధికారులు కూడా తెలియజేయడం జరిగింది సార్. కాబట్టి మా పదహారు వార్డులకి త్రాగునీటి సమస్య తీర్చవలసిందిగా మిమ్మల్ని మరీ మరీ కోరుతా ఉన్నాను సార్. అంతేకాకుండా సార్ మా ఈ పదహారు ఈ మాకొచ్చే ఈ పదహారు వార్డులంతా ఎక్స్టెన్షన్ ఏరియా సార్. కొత్త కొత్త కాలనీలు ఏర్పడతా ఉన్నాయి, జనాభా పెరిగిపోతూ ఉంది. కాబట్టి దీ దీనికి కావలసినంత రోడ్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, అలాగే సెంట్రల్ లైటింగ్ కానీ ఏవీ లేవు సార్. వీటన్నిటిని మంజూరు చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్. అంతేకాకుండా సార్ మన మాకు అలగనూరు, గోరుకల్లు రిజర్వాయర్లు ఉన్నాయి సార్. గత పాలకుల నిర్వాకం వల్ల కట్ట తెగిపోవడాలు, కట్ రాతి పరుపు కుంగడాలు జరిగింది సార్. కాబట్టి వాటికి నిధులు మంజూరు చేయవలసిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాను సార్. అంతేకాకుండా సార్ మాకు ఈ ఎన్ఏ సఫా కాలేజీ నుంచి నంద్యాల చెక్ పోస్ట్ వరకు సార్ గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఫోర్ లైన్ చేశారు సార్. అది కొద్ది వరకు పనులు పూర్తయినాయి సార్. గత పాలకులు పూర్తిగా విస్మరించడం వల్ల టెండర్లు కూడా క్యాన్సిల్ అయిపోయి పనులు నిల నిలబడిపోయినాయి సార్. కాబట్టి ఆ రోడ్డును శాంక్షన్ చేయవలసిందిగా ఫోర్ లైన్ కోరుతా ఉన్నాను సార్. ఎందుకంటే ఇక్కడ యూనివర్సిటీలు ఉన్నాయి, ఇండస్ట్రియల్ హబ్ ఉంది, అంతేకాకుండా ఎన్నో ఎంతో ఎన్నో కాలేజీలు ఉన్నాయి, ఎంతో మందికి ఉపయోగపడుతుంది సార్. కాబట్టి అది త్వరితగతిన పూర్తి చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్. అంతేకాకుండా ఇక్కడ ఓర్వకల్లు హబ్బు మీరే చేశారు సార్. దాంట్లో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేయాల్సిందిగా కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్. ఇక్కడ గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఉర్దూ యూనివర్సిటీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. గత ఐదేండ్లలో వాళ్ళు ఒక్క నయా పైసా నిధులు ఇవ్వకుండా ఎట్లున్నాయి అట్లే ఉన్నాయి సార్. కాబట్టి ఉర్దూ యూనివర్సిటీని కూడా నిధులు మంజూరు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను సార్. అంతేకాకుండా సార్, నేను వార్డుల్లో కాలనీలలో తిరుగుతున్నప్పుడు మహిళలు ఎక్కువ సంఖ్యలో అంగన్వాడీ సెంటర్లు కావాలని అడుగుతా ఉన్నారు సార్. కాబట్టి అంగన్వాడీ సెంటర్లు మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాను సార్. అంతే, ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఎంతో పటిష్టాత్మకంగా ఈరోజు మార్గదర్శి బంగారు కుటుంబం అనే కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. ఇది తప్పకుండా ఇది బాగా ముందు సంకల్పం, మంచి సంకల్పంతో ముందుకెళ్తుందని కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే డ్వాక్రా సంఘాలను తీసుకొని రావడం జరిగింది. దీనివల్ల ఆ రోజు ఒక్క రూపాయి పొదుపు చేసుకుంటే వాళ్ళ జీవితాలు ఈరోజు ఆర్థికంగా బాగా బలోతం బలోపేతమై ఓర్వకల్లు పొదుపు మహిళలు ఈరోజు మా దేశానికే తలమానికంగా తయారయ్యారు సార్. కాబట్టి అంతేకాకుండా సార్, ఈరోజు ఈ ఈ గతంలో పేదరికంలో ఉన్న పొదుపు మహిళలే ఈరోజు పేదరికం నిర్మూలన కోసం ఐదు కుటుంబాలను వాళ్ళు దత్తత తీసుకుంటున్నారు సార్. ఓర్వకల్లు మండల మహిళా సమాఖ్య వాళ్ళు చాలా సంతోషంగా ఉంది సార్. అంటే దీనికి కారణం ఏమంటే chandrababu naidu గారు మన ముఖ్యమంత్రి గారికి ఉన్న దార్శనికత, ముందు చూపు, అంతేకాకుండా వి వినూతమైన ఆలోచనలతోనే ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి గతంలో ఎలాగైనా ఎలాగైతే చేశారో ఇప్పుడు కూడా పీ ఫోర్ కార్యక్రమం కూడా మంచి సంకల్పంతో ముందుకెళ్తుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ మంచి ప్రభుత్వాన్ని మీరందరూ ఆశీర్వదించాలని, అలాగే కేంద్రంలో ఉన్న నరేంద్ర మోదీ గారిని, అలాగే మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారిని, అలాగే మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని కూడా మీరందరూ ఆశీర్వదించాలని, మీరందరూ ఎల్లప్పుడూ అండగా ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.